ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షార్ట్ మెసేజ్ వింటున్న బిడ్డలందరికీ ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లరా, అందరి కొరకు మేము ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు చిత్తము మీ జీవితంలో నెరవేర్చబడాలని, ప్రభు కోరుకునే విధంగా జీవిస్తూ వాక్యానుసారంగా నడుస్తూ జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళాలని మీ అందరి కోసం అనుదినము మరి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ దినము దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. షార్ట్ మెసేజ్ ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను బలంగా నమ్ముతూ ఉన్నాను. ఈ దినంకై ఏర్పాటు చేసిన వాక్య భాగము కీర్తనల గ్రంథము నలభై ఆరో కీర్తన మొదటి వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. హల్లెలూయా. ఈ యొక్క కీర్తనకారుడు దేవుని గురించి మంచి మాటలు రాయడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుడు మనకు ఆశ్రయము, దేవుడే మనకు దుర్గమునై ఉన్నాడు, ఆయన ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడు. మనిషి ఆయా సందర్భాల్లో వారి వారి యొక్క జీవితంలో ఏదో ఒక స్థితిలో ఆపత్కాలాన్ని ఎదుర్కొంటూ ఉంటారు కదా, ఒంటరితనమును ఎదుర్కొంటూ ఉంటారు. నాకు సహాయం చేసేవారు ఎవరు లేరు, నన్ను పైకి తీసుకొచ్చేవారు ఎవరు లేరు అనుకొని అటువంటి ఫీలింగ్స్లోకి చాలామంది వెళ్తూ ఉన్నారు. ఈ దినాల్లో మనం చూసుకున్నట్లయితే ఇది దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆపత్కాలములో మనము నమ్మ నమ్మకము ఉంచదగిన వారు వారంటూ ఎవరైనా ఉన్నారంటే అది కేవలం యేసు ప్రభు మాత్రమే. ఎటువంటి పరిస్థితుల్లోనైనా ప్రభుకు మనం మొరపెట్టినప్పుడు దేవుడు అద్భుతంగా సహాయం చేస్తాడు. ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. ఏ పరిస్థితి గుండా మీరు వెళ్తూ ఉన్నా, ఈవెన్ ఎటువంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి నమ్ముకోవడం మనం విడిచిపెట్టకూడదు. ఆయనకి ప్రార్థన చేయడం మనము విడవకూడదు. బైబిల్లో మనం చూసుకున్నట్లయితే ఇశ్రాయేలు ప్రజలు ప్రియులారా ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నప్పుడు ఐగుప్తీయులు వారిని వెట్టి చాకిరి చేశారు. అనేకమైన బరువులు వారి మీద పెట్టారు. కానీ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే నిర్గమకాండంలో రాయబడి ఉంటుంది, వారికున్న బాధను బట్టి, వారికున్న ఇబ్బందిని బట్టి వారు దేవునికి మొరపెట్టగా వారి మొరట దేవుని సన్నిధికి వెళ్ళిందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నిర్గమకాండము రెండో అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. దేవుడు వారు మూలుగును విని అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధన జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీల్ని చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను. హల్లెలూయా. పిల్లరా, ఇశ్రాయేలు ప్రజలు ఇంచుమించు నాలుగు వందలకి పైగా సంవత్సరాలు మరి ఆ యొక్క బానిసలుగా ఐగుప్తు దేశంలో ఉన్న తర్వాత మోషే పుట్టక ముందు ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా ఇబ్బంది ఎదుర్కొన్నారు. వారు వెట్టి పనులు చేశారట. ఆ కాలంలో మోషే గారు జన్మించారు. దైవజనుడైన మోషే జన్మిస్తాడు. అయితే వీరు పెట్టిన మొర దేవుని సన్నిధికి, దేవుని యొద్దకు చేరింది. మాకు సహాయం చేసేవారు ఎవరు? మా పితరులు మా దేవుడి గురించి తెలియజేశారని దేవుడికి మొరపెట్టారట. దేవుని సన్నిధికి వారు మొర చేరిందనమాట అండి. ప్రియులారా, నీ అక్కడ రాయబడి ఉంది కదా, దేవుడు వారు మూలుగును విని ఆయన నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడు. హల్లెలూయా. ఇదే నాన్న, నువ్వు ఏ ఆపత్కాలంలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో దేవుడికి ప్రార్థన చేయి. నీ మూలుగును వింటాడు, నీ ప్రార్థన వింటాడు, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ఇరవై ఐదో వచనంలో రాయబడి ఉంది, దేవుడు ఇశ్రాయేలీల్ని చూచెను, దేవుడు వారి యందు లక్ష్యం ఉంచెను. అందుకే దేవుడు వారి యొద్దకు తన దైవజనుడైన మోషేను పంపించెను, ఐగుప్తు బానిసత్వం నుంచి వారిని విడిపించెను. ప్రియులారా, ఆపత్కాలముల్లో నాకెవరు సహాయం చేసేవారు లేరు, నన్నెవరు ఓదార్చేవారు లేరు, అర్థం చేసుకునేవారు లేరు. అన్యాయంగా నువ్వు ఏదైనా ఆపదలో చిక్కుని పోయావేమో, కోర్టు కేసుల్లో అన్యాయంగా నువ్వు చిక్కుని పోయావేమో, అనారోగ్యంతో నువ్వు బాధపడుతున్నావేమో, దీర్ఘకాలిక అనారోగ్యాలతో నువ్వు సతమతమవుతున్నావేమో, ప్రార్థించు, విశ్వసించు. యేసు రక్తములో స్వస్థత ఉంటుంది. ప్రభువుని కొనియాడు, ప్రభువుకు మొరపెట్టు, నీ మొర దేవుని సన్నిధికి చేరుతుంది. దేవ దైవవాక్యం సెలవిస్తూ ఉంది, ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడు. నీ కుటుంబస్తులను నువ్వు నమ్మక్కర్లేదు, నీ సొంత వారిని నువ్వు నమ్మక్కర్లేదు, ఇరుగు పొరుగు వారి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. దేవుని మీదే ఆధారపడదాం, ఆయన్నే నమ్ముకుందాం. ఎందుకంటే ఆయన మన దుర్గము, మనం ఆశ్రయమై ఉన్న దేవుడు. మరొక కీర్తనలో మాటలు ఈ విధంగా ఉంది, ఇశ్రాయేలు ప్రజలు మొరపెట్టారు, వారి మొర దేవుని సన్నిధికి చేరింది, దేవుడు వారిని విడిపించాడు అని ఇందాకలో చదువుకున్నాం. ప్రియులారా, కీర్తన గ్రంథంలో ఎనభై ఒకటో కీర్తనలో దేవుడు వారి మొరను వారి భుజము నుండి అట బరువుని దించాడు. ఎనభై ఒకటో కీర్తన ఆరో వచనాన్ని చదువుతూ ఉన్నాను. ఎనభై ఒకటో కీర్తన ఆరో వచనం, వారి భుజము నుండి నేను బరువుని దింపగా వారి చేతులు మోతగంపలనెత్తకుండా విడుదల పొందెను. ఆపత్కాలమునందు నీవు మొరపెట్టగా నేను నిన్ను విడిపించితిని. హల్లెలూయా. ప్రియులారా, వారి భుజాలలో మీద ఉన్న బరువును ప్రభు దించాడట. వారి భుజం మీద ఉన్న భారమును దేవుడు దించాడనమాట. ఇది నా నువ్వే బరువు మోస్తున్నావో, నీ బాధ్యతలు, నీ శ్రమలు, నీ సమస్యలు అంతా కూడా బరువుగా నీ జీవితంలో ఉన్నట్లయితే, దేవునికి మొరపెట్టినట్లయితే ప్రభువు నీ భుజము నుండి బరువును దించి నిన్ను ఓదార్చి నిన్ను ధైర్యపరుస్తాడు. చాలామంది దినాల్లో ఒంటరితనంతో బాధపడుతూ ఉంటారు, నాకెవరూ లేరండి అనేసి. ప్రియులారా, యేసు ప్రభు అర్థం చేసుకోగలడు. ఎందుకంటే ప్రభు ప్రభు ఒకనొక సందర్భంలో రోమా సైనికులు వచ్చి ఆయన అరెస్ట్ చేస్తూ ఉన్నప్పుడు, ఆయన బంధిస్తూ ఉన్నప్పుడు సొంత నమ్మిన శిష్యులే పారిపోయారు. ఒంటరిగా ఆయన ఉండిపోయాడట. శిష్యులందరూ ఆయన విడిచి పారిపోయిరి అని మత్తయి సువార్తలో ఒక వాక్యం సెలవిస్తూ ఉంది. ఒంటరిగా ఉండడం ఎంత బాధాకరమో, చుట్టూ లేకపోతే ఎంత ధైర్యం చెడిపోద్దో ప్రభు ఆ పరిస్థితులు గుండా వెళ్ళినవాడు ఆయన అర్థం చేసుకుంటాడు. నేను ఆ యొక్క పరిస్థితి నుండి లేవనెత్తుతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆపత్కాలములో ఏ సమయంలోనైనా ప్రభు నమ్ముదాం. ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఈ దినాన ప్రభువును ప్రార్థన చేసినట్లయితే ఎటువంటి పరిస్థితిలో నుండైనా నిన్ను పైకి లేవనెత్తుతాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. ఆయన ఉన్నతమైన ప్రణాళికలు మీ జీవితంలో నెరవేర్చబడునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రభువానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నువ్వు మాకు ఆశ్రయము దుర్గమునై ఉన్నావు. ఆపత్కాలములలో నమ్ముకొనదగిన సహాయకుడై ఉన్నావు ప్రభువా. ఈ షార్ట్ మెసేజ్ విన్న నీ బిడ్డలందరినీ దీవించు. మరి ఎక్కడ ఎవరు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నారో మాకైతే తెలియదు. సమస్తం ఎరిగిన వాడువు నీవు, వారి జీవితాన్ని తెలుసుకున్న వాడువు నీవు. ఎటువంటి పరిస్థితులు గుండా వారు వెళ్తున్నా క్రీస్తు యేసు నామములో వారిని విడిపించమని వేడుకుంటున్నాం. అన్యాయపు కేసులు కానీ ప్రభా, అన్యాయాన్ని ఎవరైనా సహిస్తున్నట్లయితే వాటి నుంచి బయటికి రప్పించండి. నీ బిడ్డలను దీవించండి, సహాయం చేయండి. నీ దైవిక సహాయం వారికి అందించండి. వారి మొర మీరు ఆలకించండి. వారిని ఆశీర్వదించి వారి చేతి పని, ఉద్యోగాలు, వ్యాపారంను ఆశీర్వదించి ఆత్మీయంగా ఉన్నతమైన స్థానంలో నిలబెట్టమని యేసునామమున ప్రార్థిస్తున్నాము నా తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి షేర్ చేయండి. మా యొక్క మెసేజ్లన్నీ విని మీరు ఆశీర్వదించబడుతున్నారని నమ్ముతూ ఉన్నాం. మీ కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తాం. పార్వతీపురం వచ్చినట్లయితే న్యూ లైఫ్ వర్షిప్ సెంటర్ని విజిట్ చేయండి. Thank you. God bless you all.